నేను 100% సరే, ఎవరి అభిప్రాయాలు ఉంటాయి. నేను చూసిన దాని ప్రకారం అయితే 100% అవకాశం లేదు నా అంచనా. నేను అందరు చెప్తలేను. సో మిగతా టెక్నికల్ ఎక్స్పర్ట్ ఉంటే ఉండవచ్చు కానీ బట్ నా ఒపీనియన్ చెప్తా ఉన్నా. నేను 100% సరే, ఎవరి అభిప్రాయాలు ఉంటాయి. నేను చూసిన దాని ప్రకారం అయితే 100% అవకాశం లేదు నా అంచనా. నేను అందరు చెప్తలేను. సో మిగతా టెక్నికల్ ఎక్స్పర్ట్ ఉంటే ఉండవచ్చు కానీ బట్ నా ఒపీనియన్ చెప్తా ఉన్నా.
50 मीटर तक है। कोई दिख रहा है सर?
నేను 100% సరే, ఎవరి అభిప్రాయాలు ఉంటాయి. నేను చూసిన దాని ప్రకారం అయితే 100% అవకాశం లేదు నా అంచనా. నేను అందరు చెప్తలేను. సో మిగతా టెక్నికల్ ఎక్స్పర్ట్ ఉంటే ఉండవచ్చు కానీ బట్ నా ఒపీనియన్ చెప్తా ఉన్నా.
ये लास्ट रिंग है जो यहीं गिरा है, इसके आगे रिंग गिरी हुई है।
गिरी हुई है।
1, 2, 1, 2, 3, 4, 5।
आराम से, आराम से।
बैक बैक यार प्लीज।